కోవూరు టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దాదాపు ఖరారైన తెలిసింది. ఈ విషయం పది రోజుల క్రితమే channel nine ప్రకటించింది. అయినా ఈ ప్రకటన కేవలం జనంలో ఉన్న అభిప్రాయం మాత్రమే. ప్రతినిత్యం వేమిరెడ్డి ప్రభాకర్ నెల్లూరులో ఉన్న సందర్భంగా ప్రతినిత్యం కోవూరు నియోజకవర్గం నుంచి అనేక మంది కార్యకర్తలు వచ్చి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని కోవూరులో పోటీ చేయాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో ఈ టికెట్ను గతంలో ఆశించిన పోలంరెడ్డి దినేష్ రెడ్డి సైతం ఆయనకు సంఘీభావం తెలిపారు. ఎంపీ అభ్యర్థిగా తాము మద్దతిస్తామని తెలిపారు. అయితే ఇటీవల కాలంలో జరిగిన చర్చల నేపథ్యంలో కోవూరు నియోజకవర్గం పేరు మొదటి లిస్టులో ఖరారు కాకపోవడానికి కారణం వెనుక ప్రశాంత్ రెడ్డి పేరు కోవూరులో తెర మీదకి తెచ్చే అవకాశాలు ఉన్నాయని చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాళెం మండలంలో భారీగా వైసీపీకి అనేక మంది నేతలు రాజీనామా చేశారు. రాజీనామా చేసి టీడీపీకి సంఘీభావం తెలుపుతున్నారు. వారంతా టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. కోవూరులో ప్రశాంత్ రెడ్డి అభ్యర్థి కాబోతున్నారని, కోవూరులో ప్రశాంత్ రెడ్డి అభ్యర్థి అయితే తామంతా మద్దతు ఇస్తామని తెలుపుతున్నారు. ఇటీవల కాలంలో అనేక మంది బయట ప్రాంతాల్లో కోవూరులో ఉన్న వారికి కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నివాసం నుంచి కొందరు అనుచరుల ద్వారా వారికి ఫోన్లు వెళ్ళినట్టు తెలుస్తుంది. ఈ ఫోన్ల ద్వారా అందరూ ఎన్నికలకు కోవూరుకు రావాలని, తమకు మద్దతు ఇవ్వాలని కోరినట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే కోవూరు టికెట్ను దాదాపుగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే గతంలో ఈమె వైసీపీ సిటీ అభ్యర్థి కూడా పరిశీలనలోకి వచ్చింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల వీరు పార్టీ మారిపోతున్న నేపథ్యంలో ఈ అభ్యర్థిత్వానికి ఖరారు కాలేదు. మైనార్టీకి సిటీ అభ్యర్థి వైసీపీ కేటాయించిన నేపథ్యంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగేందుకు రంగం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. కోవూరులోనే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఇదంతా కేవలం ప్రచారం మాత్రమే, ఏ అధిష్టానం నుంచి సమాచారం రాలేదు. దాదాపుగా కోవూరు నియోజకవర్గం నేతల్లో ఈ ప్ర ఈ ప్రచారం మెండుగా ఉంది. అయితే దీనిపై వేమిరెడ్డి కార్యాలయం కానీ ప్రశాంత్ రెడ్డి కానీ ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. కోవూరు ప్రశాంత్ రెడ్డి అని అధిష్టానం కూడా చెప్పలేదు. అయితే రెండో తేదీ ఆమె అధికారికంగా టీడీపీలో చేరుతుంది మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో. ఈ నేపథ్యంలోనే ఆమె కోవూరు నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రచారం బాగా జరుగుతుంది.